షిరిడి సాయిబాబా ఆలయ వార్షికోత్సవం మూడు రోజుల పాటు నిర్వహించడం జరుగుతుందని ఆలయ కమిటీ చైర్మన్ పిరాట్ల సూర్యనారాయణ తెలిపారు. శుక్రవారం పెదవేగి మండలం కూచింపూడి గ్రామంలో గల షిరిడి సాయిబాబా ఆలయం వద్ద ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఆలయ వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తున్నామని, అలాగే ఈ సంవత్సరం కూడా ఇరవై ఐదవ వార్షికోత్సవ వేడుకలను మూడు రోజుల పాటు అనగా ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదో తేదీల్లో నిర్వహించడానికి ఏర్పాట్లు చేయడం జరిగిందని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో ప్రధాన అర్చకులు సుబ్రహ్మణ్య శాస్త్రి, కమిటీ సభ్యులు చేమల సుబ్బారావు, ముత్యాల రాజేష్, నేపాలపు సత్యనారాయణ, మల్లుల రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఇరవై ఐదవ వార్షికోత్సవం సందర్భంగా ఇరవై మూడవ తారీఖు శనివారం రోజున శ్రీ సాయిబాబా వారికి మహన్యాసపూర్వక ఏకవార రుద్రాభిషేకము, అలాగే ఇరవై నాలుగో తారీఖు ఆదివారం రోజున శ్రీ సాయిబాబా వారి ఊరేగింపు కార్యక్రమము కట్టే కట్టే ఇరవై ఇరవై ఐదో తారీఖు సోమవారం రోజున శ్రీ సాయిబాబా వారి దేవాలయం వద్ద అన్న సమారాధన కార్యక్రమాలు జరపబడుతున్నాయి, మహావైభవంగా జరపబడుతున్నాయి. ఈ కార్యక్రమంలో భక్తులందరూ కూడా విశేష సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని స్వామివారి పై పై కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాం.
శ్రీ సాయిబాబా వారి ఇక్కడ ప్రతిష్ఠ చేసింది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది డిసెంబర్ రెండవ తారీఖులో ప్రతిష్ఠ చేశాము. గత పది సంవత్సరాల బట్టి ప్రతి సంవత్సరం కూడా మూడు రోజులు ఉత్సవం చేసుకుంటూ ఆ మూడో రోజున ప్రతి సంవత్సరం కూడా సుమారుగా మూడు నాలుగు వేల మంది సుమారుగా అన్నదానం చేస్తున్నాం గ్రామస్తుల సహకారంతో. కాబట్టి ఈ సంవత్సరం కూడా అలాగే ప్రకారంగా చేద్దామని చెప్పి ఆలోచనలో ఉన్నాం. రేపటి నుంచి ఈ కార్యక్రమం మూడు రోజులు ప్రారంభమవుతుంది. శనివారం నాడు పంచామృత అభిషేకం, ఆదివారం నాడు గ్రామోత్సవం, ఇరవై ఐదో తారీఖు సోమవారం నాడు ఊరందరూ కూడా సంతర్పణ. కాబట్టి ఈ ప్రకారంగా పాతి సంవత్సరాల మట్టి కూడా చేస్తున్నాం. అందరూ కూడా పాల్గొని స్వామివారికి తీర్థప్రసాదం స్వీకరించి స్వామివారి అనుగ్రహం పొందవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం.